అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Pakistan హోల్సేల్గా సుస్సులో మునకేస్తోంది. ఎలా ఊహించుకోవాలో, ఎలా రియాక్ట్ కావాలో, ఎలా యాక్ట్ చేయాలో తెలియక వారి సుస్సులో వారే స్విమ్మింగ్ చేస్తున్నారు. నిన్న త్రివిధ దళాధిపతులతో ప్రధాని narendra modi గారు చర్చలు జరిపి ఫైనల్గా ఏ నిర్ణయమైనా ఏ సమయంలోనైనా తీసుకునే స్వేచ్ఛను మీకే ఇస్తున్నాను అంటూ ప్రకటించారు. ఇలా ప్రకటించిన తర్వాత అసలే భయంతో బిగుసుకు చస్తున్న పాకిస్తాన్కి దీనిని ఎలా అర్థం చేసుకోవాలో తెలియటం లేదు. తర్వాత ఏమిటా అని చూస్తే భారత త్రివిధ దళాధిపతులైతే ఓపెన్గా ఒక్క మాట చెప్పటం లేదు. దీంతో అసలు భారత్ వేస్తున్న స్కెచ్ ఏమిటి? యుద్ధానికి వస్తారా రారా? వస్తే ఏ విధంగా వస్తారు? ఉగ్రవాద పోస్టులను పేల్చేయడానికి వస్తారా, లేక అరేబియా సీ నుండి కరాచీ, గ్వాదర్ పోర్టుల పైన రాకెట్లు కురిపిస్తారా అని ఎలా అర్థం చేసుకోవాలో తెలియక పైజామాలు తడిపేసుకుంటున్నారు. modi గారు ప్రకటించిన త్రివిధ దళాధిపతులకు ఫ్రీ హ్యాండ్ పాకిస్తాన్ని కంప్లీట్గా ఫేడౌట్ అయ్యేలా చేస్తోంది. అసలు ఏమిటో పాకిస్తాన్కి అర్థమయ్యే చావటం లేదు. దీనంతటికీ కారణమైన ఆసిమ్ మునీర్ గాడు వీడే pahelgam కుట్రను క్రియేట్ చేశాడు అంటున్నారు. వీడేం మాట్లాడాడు? వీడు మాట్లాడిన ఎన్ని రోజులకు పహల్గాంలో ఉగ్రవాద పిచ్చి కుక్కలు హిందువులను చంపారు అనేది మన ఛానల్లో చాలాసార్లు చెప్పుకున్నాం. సో వీడే దీనికి కారణం, pahelgam దారుణానికి వీడే కారణం అని వీడి గురించి మొత్తం వింటే తప్పకుండా అర్థమవుతుంది. దీనికి తగ్గట్టుగా ఇంత జరుగుతూ ఉంది కదా, ఇప్పుడు వీడు ఎక్కడా? వీడి సౌండే లేదు. కానీ వాస్తవ కథనాల ప్రకారం వీడు వీడి ఫ్యామిలీని హ్యాపీగా యుఎస్కి పంపించి వీడు మాత్రం ఇంటి కింద బంకర్లో దాక్కున్నాడట. దీని అర్థం ఏమిటి? పాకిస్తాన్ చీఫ్ ఒక పిచ్చి కుక్కలాగా ఒక ఇష్యూని చేసి తర్వాత ఎక్కడ తనను వేసేస్తారేమో అని బొక్కలో దాక్కుని వణుకుతూ సుస్సు పోసుకుంటున్నాడు అని అర్థం. బహుశా వీడు బయటకు వస్తే భారత్ కొట్టడం కాదు, వీడిని వీడి దేశ ప్రజలే కొట్టేలా ఉన్నారు. పిచ్చి కుక్క, నీ వల్లే ఇదంతా జరుగుతోంది, తాగడానికి నీళ్లు కూడా దొరకటం లేదు, పైన సింధు రివర్ గేట్లు మూసేశారు అంటూ. సో ఇలా పాకిస్తాన్ చీఫ్ సుస్సు పోసుకుంటూ దాక్కున్నాడు. సెకండ్, పాకిస్తాన్ ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్. అసలు ఆ మనిషి ఏదో మొన్న ఒకసారి మాట్లాడాడు, తర్వాత భయానికి వేడెక్కి అరిశములలు పుట్టుకొచ్చాయట. అయ్య బాబోయ్ నాకు ఈ అరిశములలు, అరిశములలు అంటే పైల్స్, అయ్య బాబోయ్ నాకు ఈ అరిశములలు అయ్యాయి, సర్జరీ చేయించుకుంటున్నా, పాకిస్తాన్ యుద్ధం, జిహాద్ యుద్ధం, ముజాహిదీన్ల యుద్ధం అంతా తర్వాతి సంగతి, నాకు నిలబడటం రావడం లేదు, కూర్చోవడం రావడం లేదు అని హాస్పిటల్కు దూసుకు వెళ్ళి బెడ్డెక్కి పడుకున్నాడు. పాపం నిజమే, ఫైల్స్ చాలా బాధాకరంగా ఉంటాయి, ఆసనంలో చాలా నొప్పిగా ఉంటుందట, కూర్చోవడం రాదు, నడవడం రాదు. కొందరు ఇలా బాధపడుతూ ఉన్నప్పుడు నేను చూశాను. సాధారణంగా మోషన్ ఫ్రీగా రాని వారికి ఇలా ఆసనంలో పగుళ్ళు ఏర్పడి ఫైల్స్గా మారతాయి. మరి అంతటి పాకిస్తాన్ పీఎం కదా, ఆ మాత్రం ముందు చూపు లేదా? ఇది సంగతి.
ఇలా ఓవైపు పాకిస్తాన్కి తూర్పు దిక్కున భారత్ అనే అగ్నిపర్వతం ఉరుముతూ ఉంటే పాకిస్తాన్ ముఖ్యమంత్రి బెడ్డెక్కి పడుకున్నాడు. అయితే ఇందులో కూడా ట్విస్ట్ ఉంది అంటున్నారు. ఈ షహబాజ్ షరీఫ్ అన్న నవాజ్ షరీఫ్, ఇతను మాజీ పాకిస్తాన్ ప్రధానమంత్రి. ఈయన రూలింగ్ టైంలోనే నైన్టీన్ నైన్టీ నైన్లో కార్గిల్ వార్ జరిగింది. అప్పుడు కార్గిల్ యుద్ధానికి సూత్రధారి ఎవడయా అంటే పర్వేజ్ ముషరఫ్. పర్వేజ్ ముషరఫ్ కార్గిల్ యుద్ధానికి కారణం. వద్దురా మియా, భారత్తో గెలవలేం, చచ్చి ఊరుకుంటాం అని నవాజ్ షరీఫ్ అన్నప్పటికీ ముషరఫ్ వినకుండా ఆపరేషన్ బదర్ అన్న పేరుతో భారత్లోని కార్గిల్ ప్రాంతాన్ని ఆక్రమించడానికి ప్లాన్ వేశాడు. భారత్కి అప్పుడు ప్రధానమంత్రిగా అటల్ బిహారీ వాజ్పేయి గారున్నారు. పాకిస్తాన్ని కుక్కని తరిమినట్టు వెనక్కి తరిమారు. తర్వాత ఈ ముషర్రఫ్ ఏం చేశాడంటే ఆ నవాజు షరీఫ్ ప్రభుత్వాన్నే కూల్చి తను ప్రధాని అయ్యాడు. రెండు వేల ఎనిమిది నుండి రెండు వేల పద్దెనిమిది దాకా మూడు సార్లు వరుసగా పాకిస్తాన్ ప్రధానిగా పనిచేసిన నవాజ్ షరీఫ్ తమ్ముడే ఈ షహబాజ్ షరీఫ్. ఇతని స్టోరీ ఎలా ఉందో చూడండి. ఇతను రెండు వేల ఇరవై రెండులో అంటే మొన్న మొన్ననే ఇమ్రాన్ ఖాన్ని చీటింగ్ చేసి దింపేసి తను ప్రధాని అయ్యాడు. పాకిస్తాన్ చరిత్ర అంతా ఇలా చీటింగులు, మిలిటరీ కల్పించుకోవడాలే ఉంటాయి. ఇప్పుడు ఇమ్రాన్ ఖాన్ ఎక్కడున్నాడయ్యా అంటే జైల్లో ఉన్నాడు. అతడిని జైల్లో కుక్కారు వీరే. గంపలో మాంసం ముక్కలు వేసి కుక్కల ముందు పెడితే కుక్కలు ఎలా కొట్టుకు చస్తాయో అలాగే వీరి చరిత్ర అంతా ఇలాంటి కొట్టుకోవడము, కూల్చేసుకోవడంతోనే ఉంటాయి. అలా వచ్చిన వాడే ఈ షహబాజ్ షరీఫ్. సో ఇప్పుడు విషయం ఏమిటి అంటే నవాజ్ షరీఫ్ ఇతడి అన్న కదా, అతనికి కార్గిల్ సమయంలో తన్నులు తిన్న అనుభవం ఉంది. అందుకే తమ్ముడు తమ్ముడు నువ్వు భారత్ జోలికి వెళ్ళకు, భారత్ చాలా పవర్ఫుల్, తట్టుకోలేవు. నేను రూలింగ్ చేసినప్పటికీ ఇప్పటికీ మన పాకిస్తాన్ పాతాళానికి పాకిపోతే భారత్ ఆకాశానికి ఎగిసింది, వద్దు వద్దు ఇజ్జత్ జాత అని ఓదార్చాడట. సో పాకిస్తాన్ ప్రధాని ప్రస్తుతం షహబాజ్ షరీఫే గాని మొత్తం వెనక ఉండి నడిపించేది నవాజ్ షరీఫేనట. అందుకని అన్నమాట విని నాకు పైల్స్ అయ్యాయి, సర్జరీ చేయించుకుంటా అని వెళ్ళి హాస్పిటల్ బెడ్ ఎక్కేశాడట. అంటూ పీఎం వీరి కథ ఇలా ఉంటే పాకిస్తాన్ సమాచార శాఖ మంత్రి పేరు అత్తవుల్లా తరార్. ఇతను ఎక్స్లో ఓ సంచలనమైన వార్తను పోస్ట్ చేశాడు. ఏమిటి అంటే అత్యంత విశ్వసనీయమైన సమాచారం ఇతనికి అందిందట. రాబోయే ఇరవై నాలుగు గంటల నుండి ముప్పై ఆరు గంటలలోగా భారత్ పాకిస్తాన్పై యుద్ధం ప్రారంభిస్తుందట. అలా అని ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టాడు. ఇతను ఈ పోస్ట్ పెట్టి ఇరవై నాలుగు గంటలైంది, ముప్పై ఆరు గంటలు కూడా అయింది. మరి ఏది భారత్ అలాంటిదేమీ ఇంకా మొదలు పెట్టలేదే. బెదిరిపోయాడు పిరికిగొడ్డు, టెన్షన్కి చస్తున్నాడని అర్థమైంది కదా. ఆ స్టార్ట్ ట్వంటీ ఫోర్, ఆ స్టార్ట్ థర్టీ సిక్స్, ఓ స్టార్ట్ ఫార్టీ ఎయిట్ hours అని ఎలా తమకు తామే కౌంట్ డౌన్ చేసుకుంటున్నారో చూడండి. వారికి విశ్వసనీయ సమాచారం ఇచ్చిన నిఘా సంస్థ ఏమిటో, దాని తప్పుడు సమాచారం ఏమిటో మరి అత్తల్లా తరార్ ముందుగా దాని సంగతి చూసుకోవాలి. ఇలా బిగుచుకు సస్తున్నాడు ఇతడు. ఇక పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖ్వాజా మహమ్మద్ ఆసిఫ్ భారత్ మాపైకి యుద్ధానికి వస్తే మేము అణ్వాయుధాలను ప్రయోగిస్తాం అన్నాడు. ఏమిటో మరి స్టార్టింగ్లోనే అణ్వాయుధాలు తీస్తారట. కుక్క దగ్గరకు రాగానే బహుబం అన్నట్టు వీరి లెక్కలున్నాయి. మరి పాకిస్తాన్ కంటే పది రెట్ల పవర్ఫుల్ అణ్వాయుధాలు మన దగ్గర కూడా ఉన్నాయి కదా. నాలుగు బాంబులు నాలుగు దిక్కుల్లో వేస్తే పాకిస్తాన్ ఇక్కడే ఎక్కడో ఉండేది కదా అని తర్వాత వెతుక్కోవాల్సి ఉంటుంది. అలా అవుతుంది. ఇలా మా దగ్గర అణ్వాయుధాలున్నాయి తెలుసా అంటే భారత్ను మిగతా ఆయుధాలతో మేమేమీ పీకలేమన్నట్టే కదా. ఇక వీరి సంగతి పోను, ఇంకొకతను ఇమ్రాన్ ఖాన్. ఇతడిని ఆల్రెడీ షాబాజ్ షరీఫ్ జైల్లో తొక్కిపెట్టాడు. అక్కడ నుండి ఇతడో పోస్టు పెట్టాడు. pahelgam ఘటనలో మానవ ప్రాణ నష్టం తీవ్ర కలతపెట్టేది మరియు విషాదకరమైనది. బాధితులకు వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నా అన్నాడు. బాగానే ఉంది. తర్వాత చూడండి, ఆత్మ పరిశీలన మరియు దర్యాప్తుకు బదులు modi సర్కార్ మళ్లీ పాకిస్తాన్ పైననే నిందలు వేస్తోంది. ఒకటి పాయింట్ ఐదు బిలియన్ల జనాభా కలిగిన దేశంగా భారతదేశం ఇప్పటికే న్యూక్లియర్ ఫ్లాష్ పాయింట్ అని పిలువబడే ప్రాంతంతో చెలగాటమాడకుండా బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. శాంతి మా ప్రాధాన్యత, కానీ దానిని పిరికితనంగా తప్పుగా భావించకూడదు. పాకిస్తాన్ పైన ఏదైనా దుస్సాహసానికి వస్తే దిగితే బదులివ్వడానికి పాకిస్తాన్ అన్ని సామర్థ్యాలను కలిగి ఉంది. కాశ్మీరీల నిర్ణయాధికార హక్కు యొక్క ప్రాముఖ్యతను నేను ఎప్పుడూ నొక్కి చెప్తూ ఉంటాను అంటూ కూడా కూశాడు. సో ప్రతి పాక్ ఎదవ ఇదే కూత, మా జేబుల్లో అణుబాంబులున్నాయి, కాశ్మీర్ నిర్ణయాధికారం అంటూ ఒకటి పాయింట్ ఐదు బిలియన్ పాపులేషన్ ఉన్నందువల్ల మన దేశమే భయపడాలట, మరి పిడికెడంత లేని వీడి దేశం భయపడదట. ఇలా పసలేని మాటలు, పనికిరాని బీరాలతో అధికారంలో ఉన్న పాకిస్తానీ వాళ్ళంతా, జైల్లో నీలుగుతున్న వారంతా కూడా ప్యాంట్లను తడుపుకుంటున్నారు, తత్తర బిత్తర మాటలు మాట్లాడుతున్నారు. భారత్ ఎప్పుడు విరుచుకుపడుతుందో అని. మరి ఇలా మురిగే కుక్కలకి సమాధానం ఎప్పుడిస్తారో అని యావత్ భారతదేశం కూడా ఎదురుచూస్తోంది. మరి what next అనే విషయంగా మనం వెయిట్ అండ్ సీ. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.